Hello friends, welcome to Revathi Phani vlogs. నేను మీ రేవతిని. నేనైతే మీకోసం మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. నా వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే, మాకు పెళ్ళిళ్ళలో అయితే ప్రతానం పెట్టె అయితే ఉంటుంది. ఈ ప్రతానం పెట్టె వచ్చేసరికి మేము పెళ్లి కూతురు వాళ్ళకైతే తీసుకెళ్తాము. దాంట్లో ఏమేమి వస్తువులు పెడతాం ఏంటనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ముందుగా ఏం చేస్తామంటే, మనం కొత్త బెడ్షీట్ అయితే తీసుకుంటాము. ఇంకా తీసుకొని ఆ ప్రతానం పెట్టె అయితే దాని మీద పెట్టేస్తాము. ఇంకా ఈ ప్రతానం పెట్టె వచ్చేసరికి మనం బయట అయితే కొనుక్కోవచ్చు, లేదు అన్నా అంతకుముందు పెళ్ళిళ్ళు ఎవరైనా చేసినా వాళ్ళ దగ్గరైనా ఉంటే వాళ్ళ దగ్గర తీసుకుని అయినా సరే మనం పంపించవచ్చు. ఇంకా దీంట్లో ఏంటంటే ఫస్ట్ వినాయకుడి బొమ్మను అయితే పెట్టేస్తాము. ఎందుకంటే ప్రతి ఏ మంచి కార్యం చేయాలన్నా సరే మనం వినాయకుడి బొమ్మను అయితే పెట్టుకుంటాం కదా. ఇంకా ఫస్ట్ వినాయకుడి బొమ్మ అయితే పెట్టేసేసుకుంటాము. ఇంకా పెట్టుకున్న తర్వాత మనం వచ్చేసరికి నెక్స్ట్ గంధపు చెక్క సానా కూడా వేస్తాము. ఇంకా దీంట్లో వచ్చేసరికి పెళ్లి కూతురికి పట్టు చీర కొంటాం కదా, ఆ పట్టు చీర తలంబ్రాల చీర కూడా అయితే పెట్టాలి దీంట్లో. ఇంక ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు పెళ్లి కూతురు వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు కదా, సో వాళ్ళ దగ్గర అయితే ఉంటున్నాయి. ఇంకా తర్వాత మేమైతే వాళ్ళ దగ్గర తీసుకుని అయితే అవి కూడా అయితే వేసేస్తాము, చీర అయితే పెట్టేస్తాము. ఇంకా తర్వాత మేకప్ కిట్ కూడా పెడతాము. మేకప్ కిట్ వచ్చేసరికి ఇంకా మేకప్ కిట్లో ఏమేమి వస్తువులు పెడతామనేది ఏంటంటే గాజులు, తిలకం డబ్బా, పౌడర్ డబ్బా, ఫేర్ లవ్లీ సోపు, పారాని, కొబ్బరి నూనె, కాటుకాయ, దువ్వెన, sticker packets, rubber bands, scent ఇవన్నీ అయితే మేకప్ పెట్టెలో అయితే వేసేస్తాము. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా వాళ్ళకి జాకెట్ ముక్కలు 11 జాకెట్ ముక్కలు అయితే మనం పెడతాము వాళ్ళకి. వాళ్ళు ఏంటంటే అక్కడ వాళ్ళ చుట్టాలకి అయితే పంచుకుంటారు. ఇంకా 11 జాకెట్ ముక్కలు అయితే పెట్టేసేస్తాము. ఇంకా తర్వాత వచ్చేసరికి ఒక శారీ అనేది పెడతాము. ఇంకా ఈ శారీ ఏంటంటే పెళ్లి కూతురు తరపున వాళ్ళు ఏం చేస్తారంటే తీసుకొని వేరే శారీ అయినా పెడతారు యారనాలకు పంపించేటప్పుడు. లేదు అంటే కనుక మేము పెట్టిన శారీయే మళ్ళీ రిటర్న్ అయితే పంపించేసేస్తారు. ఇంకా తర్వాత అమ్మాయికి ఏదైతే గోల్డ్ చేపిస్తామో ఇంకా మనం ఆ గోల్డ్ కూడా మనం అయితే పెట్టెలో అయితే వేసేస్తాము, ప్రధానం పెట్టెలో. ఇంకా గోల్డ్ అనేది ఏంటంటే మనం ఏది చేస్తే అది చైన్, గోల్డ్ చైన్ అయితే చైన్, లేదు అంటే నల్లపూసల దండ చేస్తే నల్లపూసల దండ, ఏదైతే ఇంకా అదైతే మనం పెట్టేసేస్తాము. తర్వాత మనం ఎండు కొబ్బరి అయితే పెడతాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బెల్లం కూడా వేస్తాము. ఇంకా బెల్లం ఏంటంటే 16 రోజుల పండగప్పుడు పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో పొంగల్ పెడతారు కదా, ఆ పొంగల్లో అయితే మనం ఈ బెల్లం అయితే వెయ్యాలి. ఇంకా అదైతే బెల్లం కూడా వేసేస్తాము. నెక్స్ట్ వచ్చేసరికి సున్నిపిండి వేస్తాము.
ఇంకా తర్వాత వచ్చేసరికి పసుపు కొమ్మలు, ఒక్క ఎండు ఖర్జూరం అయితే వేస్తారు. ఇది ఏంటంటే ఆ అమ్మాయితో అయితే ఒక అయితే ఆట అయితే ఉంటుంది, ఆ ఆట అయితే ఆడిపిస్తారు. ఇంకా వాటి కోసం అయితే ఇంక ఈ మూడు అయితే వేసేస్తారు. ఇంకా తర్వాత వచ్చేసరికి కుంకుమ ప్యాకెటు, పసుపు ప్యాకెటు ఇంకా అవి కూడా వేస్తారు అమ్మాయికి. ఇంకా వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి తమలపాకులు, ఒకసూర అవి కూడా పెడతారు. తమలపాకులు ఏంటంటే మనం పెళ్ళి ఎప్పుడైతే ఆ ముందు కొంచెంసేపు ముందు అయితే వేసుకోవాలి, లేదంటే ఎందుకంటే అవి తమలపాకులు పాడైపోతాయి కదా, ఇంకా అవి పెళ్ళి ముందు అయితే వేసుకుంటాము. ఇంకా తర్వాత వచ్చేసరికి వాటిల్లో కొబ్బరి బొండము, నెక్స్ట్ వచ్చేసరికి అటికెల గెల కూడా పెడతాము. అటికెల గెల అనేది వెళ్ళే టైంకి తీసుకెళ్తే సరిపోతుంది. ఇంకా దాంతోపాటు కొబ్బరి బొండాలు కూడా 2 అయితే 2, 5 అయితే 5 అయితే పెట్టుకుంటారు పెళ్లి కూతురికి అయితే. ఇంకా మేము కూడా అది తర్వాత వెళ్ళే టైంకి అయితే కొబ్బరి బొండాలు అయితే పెట్టాము. ఇంక నెక్స్ట్ వచ్చేసరికి ఇంక ఈ విధంగా అయితే చేసేస్తారు. ఇంక చేసిన తర్వాత ఇంకా పెట్ట మనం బెడ్షీట్ అయితే పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ బెడ్షీట్ అయితే మనం ముడేసేసేసుకొని మనం అయితే ఒక పక్కన అయితే పెట్టుకుంటాము. మనం ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా చాకలి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు అయితే తీసుకొని వెళ్ళి పెళ్లి మండపంలో అయితే పెట్టేసేస్తారు. ఈ విధంగా అయితే
ఇంక ఈ విధంగా అయితే మేము ప్రధానం పెట్టి అయితే రెడీ చేసేసుకుంటాము. మరి మీకు మీ పెళ్ళిళ్ళప్పుడు ఏ విధంగా రెడీ చేస్తారు, ఏమేమి తీసుకెళ్తారు, ఎలా తీసుకెళ్తారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మాకు కూడా తెలియాలి కదా, ఎందుకంటే ఇప్పుడు ఒకరికి ఉన్నట్టు ఒకరికైతే ఉండదు. సో అందుకని నేనైతే అడుగుతున్నాను, మీకు ఎలా చేస్తారు ఏంటని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.